శివపురాణం ఒక ముఖ్యమైన హిందూ పురాణం. ఇది భగవాన్ శివుని మహిమను, లీలలను, భక్తుల కథలను, పూజా విధానాలను వివరంగా వివరిస్తుంది. ఇది హిందూ ధర్మంలోని పద్దెనిమిది మహాపురాణాలలో ఒకటి. శివపురాణం ద్వారా శైవమతాన్ని విశదంగా తెలియజేస్తారు. శివపురాణం ముఖ్య అంశాలు. పురాణ రచన. వేదవ్యాసుడు శివపురాణాన్ని రచించినట్లు చెప్పబడుతుంది. ఖండాలు, భాగాలు. శివపురాణంలో మొత్తం శివరాహస్యం అనే ఏడు ఖండాలు ఉంటాయని చెబుతారు. విద్యేశ్వర సంహిత, రుద్ర సంహిత, శతరుద్ర సంహిత, కోటిరుద్ర సంహిత, ఉమా సంహిత, కైలాస సంహిత, వాయవి సంహిత. ప్రధాన విషయాలు: శివుని ఆవిర్భావం, తత్వం మరియు మహిమ, పార్వతీదేవి శివునితో వివాహం, కార్తికేయ, గణపతి జనన కథలు, అండకోశ సృష్టి, శైవ భక్తుల చరిత్రలు, వృత్తాంతాలు, లింగపూజా విధానం, ప్రసిద్ధ కథలు, మార్కండేయుని అమరత్వం, అర్ధనారీశ్వర తత్వం, శివ పార్వతీ వివాహం, గణేశుడి తల మార్పు కథ. శివపురాణం వినే లేదా చదివే లాభాలు: పాపాలు తొలగిపోతాయని నమ్మకం, భక్తిలో స్థిరత కలుగుతుంది, శివకృప దొరుకుతుంది, మోక్ష ప్రాప్తి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.